హాయ్ అండి, welcome to my channel. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఈరోజు టాపిక్ వచ్చేసి 42వ రాజ్యాంగ సవరణ 1976లో ఇందిరాగాంధీ ప్రభుత్వం సవరణ చేసింది. దీన్నే మినీ రాజ్యాంగం అని కూడా అంటారు. ఆ సవరణలు వచ్చేసి ప్రవేశికలు లౌకిక, సామ్యవాద, సమగ్రత అనే పదాలను చేర్చారు. ఇంకా నూతనంగా ఈ క్రింది ఆదేశ సూత్రాలను చేర్చారు. అవి సమాన న్యాయం, ఉచిత సలహాలు ఇవ్వాలి సుప్రీంకోర్టు, ఆర్టికల్ 39A. యాజమాన్యంలో శ్రామికులకు భాగస్వామ్యం కల్పించుట, ఆర్టికల్ 43A. పర్యావరణ వన్యప్రాణుల సంరక్షణ, ఆర్టికల్ 48A. ప్రాథమిక విధులను 4A భాగంలో 51A ఆర్టికల్లో చేర్చారు. ట్రిబ్యునల్స్ 14A భాగం 323A, 323B చేర్చారు. 74 క్లాజ్ 1 సవరించి రాష్ట్రపతి మంత్రిమండలి సలహాను తప్పనిసరిగా పాటించాలి. రాష్ట్రపతి పాలనను 6 నెలల నుంచి 1 ఇయర్కి పొడిగించారు. కోరం విధానాన్ని తొలగించారు. 1971 జనాభాను అనుసరించి 2001 వరకు లోక్సభ, అసెంబ్లీ సీట్లను పెంచరాదు. తర్వాత మోడీ గారు 2001 సంవత్సరంలో 2026 వరకు పెంచరాదని చెప్పారు. అత్యవసర పరిస్థితి 352ను సవరించి ఏ ప్రాంతానికైనా విధించేలా మార్పు చేశారు. 312ను సవరించి అఖిల భారత న్యాయ సర్వీసు కమిషన్ ఏర్పాటు చేశారు. ఆర్టికల్ 368 క్రింద పార్లమెంట్ చేసిన రాజ్యాంగ సవరణ ఏ న్యాయస్థానంలో ప్రశ్నించరాదు. రాష్ట్ర జాబితాలో ఉన్న అంశాలను ఉమ్మడి జాబితాలోకి మార్పు చేశారు. అవి అడవుల పరిరక్షణ, విద్య, తూనికలు కొలతలు, జనాభా నియంత్రణ, న్యాయ పరిపాలన అంశాలను ఉమ్మడి జాబితాలోకి మార్చడం జరిగింది. ఇంకొక అంశం ఏంటంటే లోక్సభ పదవీ కాలం 5 ఇయర్స్ నుంచి 6 ఇయర్స్కి పెంచారు. దాన్ని మళ్ళీ జనతా ప్రభుత్వం మొరార్జీ దేశాయ్ 5 ఇయర్స్కి తగ్గించారు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇంకేదైనా టాపిక్ కావాలంటే మీకు వీడియో చేసి పెడతాను, కామెంట్ చేయండి ఆ టాపిక్ ఏంటో.